నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఫుల్ స్వాగ్తో ఉన్నారని చెప్పొచ్చు. నిన్న సభల్లో ఆయన ఊపు ఉత్సాహం చూసిన తర్వాత పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇంకో పక్క ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి మూడు వేల కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశాను అని చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తి ఈ రోజున ఏసీ బస్సుల్లో తిరుగుతూ ఉంటే, కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు నిండు ఎండలో మండు టెండలో వాహనం మీద నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ పిఠాపురంలో నామినేషన్ వేశారు. ఆ తర్వాత తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు నామినేషన్ వేశారు. అదేవిధంగా నిన్న వివిధ నియోజకవర్గాల్లో సభలు సమావేశాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో, స్పీచ్లు ఇచ్చే నేపథ్యంలో కూడా ప్రజలతో మమేకమవుతూ పూర్తి స్థాయిలో ప్రజల్లో తిరిగారు. అయితే pawan kalyan గారు ఇక్కడ జనం కార్యకర్తలకు ఊపి తెచ్చే విధంగా ఏదైనా పని చేస్తారంటే ఇప్పుడు చేస్తూనే ఉంటారు. ఎలా అంటే నిన్న pawan kalyan గారు జనసేన పార్టీ పాటలు ప్లే అవుతూ ఉంటే చుట్టూ కార్యకర్తలు ఉంటే ఆ స్వాగ్తో pawan kalyan గారు చేసినటువంటి చిన్నపాటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అది ఊపు తెచ్చిందని చెప్పాలా. అది pawan kalyan గారికి మాత్రమే సాధ్యం. ఆ ఊపు తెప్పించడం జస్ట్ చిన్న చిన్న స్టెప్పులతోనే పూర్తి స్థాయిలో ఊపు తేగల సత్తా సామర్థ్యం సమర్థత ఉన్నటువంటి వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు.